చిక్కటి గ్రేవీ నోట్లో వేసుకోగానే కరిగిపోవడమే కాదు, వెజ్ లవర్స్కి ఎంతో ఇష్టమైన మరియు రోటీలోకి అన్నంలోకి చాలా చాలా సూపర్గా ఉండే ఎమ్మీగా ఉండే palak paneer లేట్ చేయకుండా అథెంటిక్ స్టైల్లో చూసేద్దామా మరి. Let's start. చిక్కటి గ్రేవీ కోసం సీక్రెట్ టిప్స్తో పాటు సీక్రెట్ పొడులతో palak paneer కోసం ముందుగా నేను ఒక 2 కట్టల పాలకూరని ఇప్పుడు మీరు చూస్తున్నట్టు కట్ చేసుకున్న తర్వాత ఒక హాట్ వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను. లేదా జస్ట్ ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి అనేది ప్రిపేర్ చేస్తున్నా, అందులో ఒక సగం స్పూన్ వరకు జీలకర్రని పొడి చేసుకుంటున్నాను. అప్పటికప్పుడు మంచిగా నేను వేయించుకొని, ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ జీలకర్ర పొడి ఉన్న ప్రాబ్లం లేదు, ఈ విధంగా చేసుకుంటే మంచి రుచి ఇవ్వడం గ్యారంటీ. ఇప్పుడు అందులోనే ఒక సగం కప్పు వరకు ఆయిల్ని వేడి చేసుకుని ఇంకొక సగం స్పూన్ వరకు జీలకర్రని మంచిగా ఆయిల్లో చిటపటలాడించిన తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజువి ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైతే ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మాత్రమే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఒక మీడియం సైజ్ టొమాటో, 5-6 మాత్రమే పచ్చిమిరపకాయలు ఇందులో యాడ్ చేస్తున్నాను. జస్ట్ కచ్చా పచ్చ అయిన ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం దీన్ని అంతా కూడా పేస్ట్ చేసుకుంటాం. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకోండి. వీలైతే 8 నుంచి 10 వరకు కాజు ముక్కలను కూడా వేసుకోండి. దీనివల్ల టెక్స్చర్ చేంజ్ అవ్వడమే కాదు, రుచి కూడా చాలా బాగుంటుంది పాలక్ పన్నీర్కి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ అనేది పట్టుకోవాలి, మెత్తటి పేస్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోనే ఇంతకు ముందు మనం ఏదైతే నానబెట్టి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. దాంతోపాటే కొంచెం ఒక సగం స్పూన్ లేదా పావు స్పూన్ మట్టుకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా ఫ్రెష్గా నూరుకున్నది ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు మీరు చూడొచ్చు మెత్తటి పేస్ట్ మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేడి చేసుకొని ఒక పావు స్పూన్ మట్టుకు పసుపుతో పాటు ఒక స్పూను కారం పొడి, ఇంతకుముందే మనం మంచిగా వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడితో పాటు ధనియాల పొడిని కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. జస్ట్ ఒక 30 నుంచి 40 సెకండ్ల పాటు ఆయిల్లో ఈ మసాలాలంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర యొక్క పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకా కంప్లీట్గా పాలకూరకి ఇంతకుముందు మనం వేయించిన ఏదైతే ఆయిల్లో వేయిస్తున్న మసాలాలంతా కూడా పాలకూరకి బాగా కలవాలి. ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక 2 to 3 minutes లేదా 3 to 4 minutes వరకు మీరు వెయిట్ చేసినట్టయితే లైట్గా ఈ పాలకూర యొక్క కలర్ అంతా కూడా చేంజ్ అవుతుంది. సో కొంచెం మగ్గుతుంది. అంతసేపు మనం స్టవ్ పైన పెట్టాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు వీడియోలో చూస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఈ స్టేజ్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. సో మీ కన్సిస్టెన్సీని బట్టి, గ్రేవీ యొక్క బట్టి ఒక 1 కప్ యాడ్ చేసుకుంటారా, 1.5 కప్ యాడ్ చేసుకుంటారా మీ ఇష్టం అనమాట. వాటర్ కొన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని వేసుకొని ఇంకా ఆల్మోస్ట్ డన్ మన palak paneer. అది మధ్య మధ్యలో కలుపుతూ జస్ట్ ఒక 2 to 3 minutes వరకు మగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో మగ్గిన తర్వాత కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి యాడ్ చేయాలి. జస్ట్ ఒక సగం స్పూన్ లేదా ఒక స్పూన్ వరకు. అండ్ దాంతోపాటే కొంచెం చిటికెడు గరం మసాలా పొడి కూడా. సో గరం మసాలా పొడి కొంచెం ఆ చట్పట్ ఫ్లేవర్, కొంచెం ఆ ఘాటుని ఇస్తుందన్నమాట ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలని కూడా వేసుకొని ఇంకా కంప్లీట్గా ఒక్కసారి కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక 2 to 3 minutes వరకు జస్ట్ పన్నీర్ ముక్కలు ఉడికేంత వరకు మనం స్టవ్ పైన పెట్టుకొని ఇంకా సర్వ్ చేసుకున్నట్టయితే టేస్టీ అండ్ యమ్మీ చిక్కటి గ్రేవీతో రోటీలోకే కాదు అన్నంలో కూడా చాలా చాలా సూపర్గా ఉండే palak paneer authentic recipe ready అయిపోతుంది. సో ఈ విధంగా చేస్తే చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో యమ్మీగా ఉంటుంది. వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా పర్వాలేదు డిస్లైక్ కూడా చేయొచ్చు. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.